Hello viewers, welcome to One India Telugu. A P cine రాజకీయం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఎగ్జాక్ట్గా రెండేళ్ల క్రితం ఎలాంటి పరిస్థితులు అయితే సినిమాకి ప్రభుత్వానికి మధ్య జరిగిందో కరెక్ట్గా ఈరోజు కూడా అదే పరిస్థితి జరుగుతుంది. అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది? అసలు డిస్ట్రిబ్యూటర్లకి, ప్రొడ్యూసర్లకి, థియేటర్స్ ఓనర్స్కి ఉన్న వివాదం ఏంటి? దీన్ని ఏపీ ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేయాలనుకొని ఎలా హ్యాండిల్ చేశారు? ఒకసారి ఫస్ట్ నుంచి చూసుకుందాం. ముందు ప్రొడ్యూసర్లు కానీ, థియేటర్ ఓనర్లు కానీ, డిస్ట్రిబ్యూటర్లు కానీ వీళ్ళ ముగ్గురు ఏదన్నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయినప్పుడు అధిక ధరలు ఉంటాయి కాబట్టి ఫస్ట్ పది రోజులు ఇరవై రోజులు ఆ థియేటర్ని రెంట్కి తీసుకోవడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఆ రెంట్ ఎంత అయితే తీసుకుంటారో ఆ రెంట్ అమౌంట్ మొత్తాన్ని థియేటర్ ఓనర్లకి చెల్లించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే గత దశాబ్దాలుగా ఇదే ఆనవాయితీ కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పుడు థియేటర్ ఓనర్స్ చెప్పేది ఏంటంటే ఫస్ట్ పది రోజులు ఫ్యాన్స్ వల్ల జరిగే హంగామా వల్ల కానీ దేనివల్ల అయినా కానీ థియేటర్లో కొంచెం కొంతమేర నష్టపోతున్నాయి. కొన్ని చోట్ల స్క్రీన్లు చినగడం కానీ, కుర్చీలు విరిగిపోవడం కానీ ఏదో ఒక డ్యామేజ్ జరుగుతూనే ఉంది. కాకపోతే మాకు మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ నుంచి మీరు ఇచ్చే రెంట్ మాకొద్దు, రెంట్తో పాటుగా కొద్దిగా మాకు కూడా ప్రాఫిట్స్లో పర్సంటేజ్ ఇవ్వండి అని చెప్పి థియేటర్ ఓనర్లు కోరడం జరిగింది. దీనికి పలువురు నిర్మాతలు అంగీకరించలేదేమో, దానివల్ల ఇలాంటి వాళ్ళు సమ్మెకి జూన్ ఒకటో తారీఖు నుంచి సమ్మెకి థియేటర్స్ బంద్ విషయాన్ని తెరపైకి తెచ్చినట్లు సమాచారం. అయితే దీని వరకు అసలు ఎవరు చర్చలు జరిపారు, థియేటర్ ఓనర్లకి మధ్య, డిస్ట్రిబ్యూటర్లకి, ప్రొడ్యూసర్లకి మధ్య చర్చలు ఎంతవరకు జరిగినాయి అనేది అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే ఇప్పటివరకు బయటికి రాలేదు. అయితే ఈ వివాదం సంబంధించి ఆంధ్రప్రదేశ్ వర్షానికి వద్దాం. తెలంగాణ వర్షం కొద్దిసేపు పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ వర్షానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో గత కొన్నేళ్లుగా సినిమా ఇండస్ట్రీకి దాంతోపాటుగా ప్రభుత్వానికి మధ్య వైరం ఉందనే విషయాన్ని మనందరికీ తేటతెల్లం. జగన్ ప్రభుత్వ హయాంలో సినిమా విషయానికి సంబంధించి టికెట్ రేట్ల విషయానికి సంబంధించి చాలా వివాదమే జరిగింది. అప్పుడు సినీ పరిశ్రమ పెద్దలు వెళ్ళి అప్పుడు సీఎంఓకి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని కలవడం, వాళ్ళతో చర్చలు జరపడం, దాని తర్వాత చాలా పరిణామాలు మనంతా చూస్తూనే వచ్చాం. అయితే గవర్నమెంట్ మారిన తర్వాత ఇప్పుడు తాజాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం కాలం పూర్తవుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మరోసారి థియేటర్ మూత అంశం అనేది తెరపైకి రావడంతో ఏపీకి సంబంధించిన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు నిన్న స్పందించడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, మొత్తం అసలు ఈ వివాదానికి సంబంధించి థియేటర్ల మూసివేత అంశం ఎవరు తెరపైకి తెచ్చారో దానికి సంబంధించి పూర్తి నివేదిక కావాలని హోంశాఖ సెక్రటరీ గారిని కోరడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక్కడే ఫస్ట్ వివాదం మొదలైంది. ఎక్కడైనా ఏదన్నా సంస్థకు సంబంధించి మనం చూస్తూనే ఉంటాం, ఆర్టీసీ ఉద్యోగులు సంబంధించినప్పుడు ఆర్టీసీ ఉద్యోగులతో సంబంధిత అధికారులు చర్చలు జరుపుతారు, లేదంటే ఉద్యోగ సంఘాలకు సంబంధించినప్పుడు ఉద్యోగ సంఘాలతో సంబంధిత అధికారులు చర్చలు జరుపుతారు. సో ఇదే క్రమంలో ఇప్పుడు థియేటర్ల బంద్ అన్నప్పుడు థియేటర్కి సంబంధించి కానీ అటుపక్క సినిమాటోగ్రఫీ మినిస్ట్రీకి సంబంధించి కానీ ఇక్కడ ఎవరి మధ్య చర్చలు అయితే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జరగలేదు. దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటనలు లేవు, చర్చలకు ఆహ్వానాలు కూడా ఇప్పటివరకు అయితే లేవు. అయితే దీనిపైన చర్చలకు కూడా ఆహ్వానించకుండా డైరెక్ట్గా హోమ్ సెక్రటరీకి పిలిచి దీని వెనక ఎవరున్నారో ఇన్వెస్టిగేషన్ చేయండి అని ఇన్వెస్టిగేషన్కి విచారణకు ఒకసారి ఆదేశించేసరికి ఒక్కసారి కొద్దిగా ప్రకంపనలే మొదలైపోయినాయి.
దీంతో పాటుగానే నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి ఒక పెద్ద సంచలనాత్మకమైన అధికారిక ప్రకటన వెలువడింది. దానికి సంబంధించి ఆ ప్రకటనలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరిగిందనేది ఒకసారి చూద్దాం. తెలుగు చిత్రసీమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి ఉప ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఏర్పాటయ్యి ఏడాది కావస్తున్న తరుణంలో సినిమా సంఘాలకు సంబంధించి ప్రతినిధులు ఎవరైనా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశారా? ఏ గత ప్రభుత్వం సినిమా రంగం వారికి అగ్రనటులను ఎలా చేత్కరించుకుందో మర్చిపోయినట్లున్నారు. ఇకపై ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవు, సినిమా సంఘాల ప్రతినిధులే చర్చలకు రావాలి. కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదని సినిమా రంగాన్ని అభివృద్ధి చేస్తుందని చెప్పేసి ఒక సుదీర్ఘ లేఖను రాసుకుని రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మొదలైన పెద్ద కాంట్రవర్సీ ఏంటంటే, ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నాడు జనసేన అధ్యక్షులుగా ఉండి ఎవరైతే సినిమాకి సంబంధించిన పరిశ్రమకు సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారంతా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసిన క్రమంలో చాలా ఆరోపణలు చేయడం జరిగింది. రెండో విషయం, రిపబ్లిక్ సినిమాకి సంబంధించి దాని ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యల్ని ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయిపోయినాయి. సినిమా అనేది ఒక ప్రైవేట్ పరిశ్రమ, దీనిలో భారీగా డబ్బులు పెడుతున్నాం, చాలామంది జీవనోపాధి దీని మీద డిపెండ్ అయి ఉంది. ఒక ప్రభుత్వం దీన్ని టార్గెట్ చేసేసి దీన్ని సినిమా రేట్లు తగ్గిస్తే వాళ్ళందరూ జీవనోపాధి ఏమైపోవాలి, సినిమా రంగం ఏమైపోవాలని ఆయన కామెంట్స్ చేశారు. ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తి ప్రైవేట్ వ్యక్తులది, దీనిలో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఎందుకు అనేది ఆయన క్వశ్చన్ చేశారు ఆ రోజు. సో ఆయన క్వశ్చన్తో చాలామంది ఏకీభవించారు. సో మళ్ళీ ప్యాటర్న్ తిరిగి ఒక్కసారిగా రెండేళ్ల తర్వాత చూసుకుంటే ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తిగా డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, చర్చలు ఏమి ఉండవు, ఎవరైనా ప్రభుత్వం దగ్గరికే చర్చలకు రావాలని చేసిన ఆ ప్రకటన ఏదైతే ఉందో, అంటే మనం ప్రభుత్వంలో లేకపోతే ఒకలాగా, మనం ప్రభుత్వంలో ఉంటే ఒకలాగా అనే వర్షన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గట్టిగా వినిపిస్తుంది. గతంలో సినిమాటోగ్రఫీ మినిస్టర్గా పనిచేసిన పేర్ని నాని నిన్న దీని గురించి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన కూడా పవన్ కళ్యాణ్పై ఘాటు వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. మీరు అధికారంలో లేకపోతేనేమన్నా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఇష్టానుసారం ఏకిపారేశారు, ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, కనీసం చర్చలకు కూడా పిలవకుండా థియేటర్ యాజమాన్యాలకి, ప్రొడ్యూసర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి మధ్య గ్యాప్ ఎక్కడుంది, ఏం జరుగుతుందో ఏం తెలుసుకోకుండా ఇప్పుడు మీ సినిమా రిలీజ్ ఉందని చెప్పేసి Hari Hara Veera Mallu సినిమాకి సంబంధించి రిలీజ్ ఉందని ఒక్కసారిగా చర్చలు ఉండవని బెదిరింపు ధోరణికి సినిమా పరిశ్రమ మీద దిగారని చెప్పేసి ఆయన సుదీర్ఘంగా ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు, పవన్ కళ్యాణ్ మీద కామెంట్స్ చేశారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్, రాజకీయ పార్టీలు, సినిమా పరిశ్రమ ఎలా ఉన్నా కానీ సాధారణ ఆడియన్ విషయానికి వచ్చే చూసేసరికి ఇక్కడ సినిమా రేట్లు తగ్గాలని సాధారణ ప్రజలు కోరుకుంటారు, ఎప్పుడూ కోరుకుంటానే ఉంటారు. సో ఆ రోజు ప్రభుత్వాలకి, ప్రతిపక్షాలకి, సినిమా పరిశ్రమకు మధ్య ఏం జరిగినా కానీ టికెట్ రేట్లు తగ్గితే బాగుండని అందరూ పుష్ప ఉదంతం అప్పుడు అందరూ చూసింది. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు థియేటర్ల యాజమాన్యాలు నష్టపోతున్నారు, థియేటర్లకు కూడా కొంచెం ప్రాఫిట్స్ కావాలని వాళ్ళు అడగడంలో కూడా న్యాయబద్ధమే ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల ఫ్యాన్స్ చేసే హడావుడికి, ఏ సినిమా ఫ్యాన్ అయినా కానీ ఫ్యాన్స్ చేసే హడావుడికి థియేటర్లు నష్టపోతూనే ఉన్నాయి. సో ఇప్పుడు చర్చలు ఏమీ జరగకుండా డైరెక్ట్ హోమ్ సెక్రటరీని ఇన్వెస్టిగేషన్కి పిలిస్తే తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరగబోతుంది, అప్కమింగ్ సినిమాలకు సంబంధించి చాలా పెద్ద పెద్ద సినిమాలు కూడా భవిష్యత్తులో రాబోతున్నాయి. అసలు ఏకంగా డిప్యూటీ సీఎం గారి సినిమానే రిలీజ్ కాబోతుంది. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ ప్రకారమే చూసుకున్నట్లయితే వాళ్ళు బెదిరిస్తున్నారు, పవన్ కళ్యాణ్ లాంటి పెద్ద వ్యక్తి అండ్ మెగా ఫ్యామిలీలో కీలకమైన వ్యక్తి, వాళ్ళకి ఎదురెళ్ళి ఢీకొట్టేంత ధైర్యం ఎవరికీ ఉండదు కాబట్టి సో ఈ రోజుకి తలగ్గారు, ఓకే అనుకుందాం.
ఇలాంటి బంద్ అనేది ఏది పాటించరని అనుకుందాం. రేపొద్దున ఇంకో చిన్న సినిమా వస్తుంది. ఆ చిన్న సినిమా విషయానికి వచ్చేసరికి వీళ్ళు బంద్ పెట్టారంటే వాళ్ళకి ఇంక వేరే దిక్కు ఉండదు. ఎందుకంటే ఇప్పటికే ఓటీటీలో మనం చాలా సినిమాలు చూస్తూనే ఉన్నాం. చాలా సినిమాలు థియేటర్లో రిలీజ్ చేసుకునేంత ధైర్యం కూడా చాలామంది చేయలేక ఓటీటీలో రిలీజ్ చేసుకుంటున్నారు. బట్ అవి ఓటీటీలో సూపర్ సక్సెస్ అవుతున్నాయి. అవి ఎందుకు మనం థియేటర్లో రిలీజ్ చేయలేకపోయామని చాలామంది ఫీల్ అవుతున్నారు. ఇటీవల రిలీజ్ అయిన అనగనగా మూవీకి సంబంధించి కూడా ఇదే జరిగింది. వాళ్ళు ఇప్పుడు సుమంత్ కూడా నిన్న అధికారికంగా ప్రకటించడం జరిగింది థియేటర్స్లో రిలీజ్ చేయబోతున్నామని. అలాంటి సినిమాకి ఇది పెద్ద ఇది చాలా పెద్ద దెబ్బ అవ్వబోతుంది. సో ఈ క్రమంలో జనరల్గా వినిపించే వాదన ఏంటంటే ప్రభుత్వంతో సినిమా రంగానికి సంబంధించిన వారు చర్చలు జరిపి, అండ్ అక్కడున్న కూడా సినిమా వ్యక్తే కాబట్టి, వేరే ఎవరో కాదు కాబట్టి, సినిమా వ్యక్తే కాబట్టి ఆయనకు అన్ని బాధలు తెలుసు కాబట్టి చర్చలు జరిపి ఉన్నట్టయితే ఎక్కడో ఒకడ కట్ ఆఫ్ అయి ఉండేది, ఏదో ఒక మంచి నిర్ణయం బయటకు వచ్చేది అని చెప్పి సినిమా రంగానికి సంబంధించిన కొంతమంది విశ్లేషించుకుంటున్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అధికారిక కార్యాలయం నుంచి విడుదలైన లేఖ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.